ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము ఆదిశంకరుల విరచితం ఆత్మానాత్మ వివేకంలోని మొదటి శ్లోకం తాత్పర్యం గురించి అయితే మనము విందాము. దృశ్యం సర్వమనాత్మా స్యాద్ దృగేవాత్మ వివేకినః ఆత్మానాత్మ వివేకోయం కథితో గ్రంథ కోటిభిః. ఈ విశ్వంలో మనకు కనిపించే ఈ సమస్త పదార్థాలు అనాత్మయే, అంటే ఆత్మ కానివే, అంటే నశ్వరమైనవే, అంటే నశించిపోయేవే. వీటిని చూసే వివేకవంతుడు మాత్రమే ఆత్మ అనాత్మల వ్యత్యాసం గమనింపగలడు. ఈ ఆత్మకు అనాత్మకు సంబంధించినట్టి వివేచన అనేక గ్రంథాల్లో ప్రతిపాదించబడ్డది. వివేకి అయిన వాడు అంటే జ్ఞానవంతుడు. జ్ఞానవంతునికి అంతర్దృష్టి ఉంటుంది, అవివేకినికి అది ఉండదు. అంతర్దృష్టి ఉండటం వలన వివేకి అయిన వాడు ఈ సుఖదుఖాల యొక్క మూల కారణాన్ని తెలుసుకోగలుగుతాడు. ఈ విధమైన వివేకం వలన ఈ ప్రపంచం, ఈ జీవితం ఎండమావులు వంటివని తెలుసుకుంటాడు. కోరికల వెంట పరిగెడతాడు. ఇటువంటి వివేకం గలవాడు ఈ ప్రపంచమంతా అశాశ్వతమని, ఆత్మ ఒకటే శాశ్వతమని గుర్తించగలుగుతాడు. తర్వాత మనం ఇంకొక ఆధ్యాత్మిక గురించి విషయాలైతే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.